వర్షం కురిసే మేఘాలు నల్లగా ఉంటాయి ఎందుకు? ఈ ప్రశ్నకు జవాబు తెలుసుకునే ముందు ఒక వస్తువుపై కాంతి కిరణాలు పడినప్పుడు ఏమవుతుందోననే విషయాన్ని చూద్దాం. ఏదైనా వస్తువుపై కాంతి కిరణాలు పడినప్పుడు కాంతిలోని కొంత భాగం వెనుదిరిగి వస్తుంది. దీన్ని పరావర్తనం అంటే రిఫ్లెక్షన్ అంటారు. కాంతిలోని కొంత భాగాన్ని వస్తువు శోషిస్తుంది అంటే అబ్సార్ప్షన్. కొంత భాగం వస్తువులోంచి పయనించి అవతల వైపు నుంచి బయటకు వస్తుంది. అద్దం లాంటి తళతళ మెరిసే వస్తువుపై కాంతి పడినప్పుడు అందులోని ఎక్కువ శాతం పరావర్తనం చెందుతుంది. నల్లగా ఉండే వస్తువుపై కాంతి పడితే ఎక్కువ కాంతిని అది శోషిస్తుంది. గాజు లాంటి పారదర్శక పదార్థంపై అంటే ట్రాన్స్పరెంట్ పార్టికల్ పై పడితే చాలా వరకు కాంతి అందులో నుంచి బయటకు వస్తుంది. సూర్యరశ్మికి భూమిపై ఉండే నీరు ఆవిరి అవటం వల్ల మేఘాలు ఏర్పడతాయని మనందరికీ తెలుసు. తక్కువ స్థలంలో ఎక్కువ నీటి బిందువులు గుమికూడి ఉన్న మేఘం ఎక్కువ కాంతిని శోషించుకుంటుంది. అందుకే ఆ మేఘం నల్లగా కనిపిస్తుంది. ఎక్కువ నీటి బిందువులు ఉన్న ఆ మేఘం త్వరగా వర్షిస్తుంది. కొన్ని నీటి బిందువులు చాలా వరకు చిన్న మంచు స్ఫటికాలు అంటే క్రిస్టల్ ఐస్ లా ఉండే మేఘంపై పడే కాంతి చాలా వరకు పరావర్తనం చెందటం వల్ల అది తెల్లగా కనిపిస్తుంది. ఈ మేఘాల్లోని పారదర్శకమైన మంచు స్ఫటికాలు ఉంటే వాటి గుండా కాంతి కిరణాలు అంటే లైట్ రేస్ చొచ్చుకుపోయి ఆ మేఘాలు పారదర్శకంగా కనిపిస్తాయి.